దయచేసి భక్తులారా, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ ఎండ్ చేయకుండా ఉండండి. ఒక్కసారి స్టార్ట్ చేసి చూసామా అలాగే నిలబడిపోయి ఆ తండ్రి అభిషేకం అయ్యేంత వరకు ఉండండి. ఎన్నో పనుల మీద బయటికి పోతే మనం ఎక్కడెక్కడో ఆగిపోతాం కదా, అలాగే తండ్రికి అభిషేకం జరుగుతుంటే గణనాథునికి నిలబడి ఒక 5 నిమిషాలు చూసి బయటికి వెళ్ళండి. అన్ని విధాల మంచి జరుగుతుంది. ఈ రోజంతా మీరు హ్యాపీగా ఉంటారు. అద్భుతం కదా, గణనాథునికి అభిషేకం జరుగుతుంటే చూడడం అనేది ఎంతో అదృష్టం చేసుకుంటేనే మనం చూడగలమండి భక్తులారా. గుడికి వెళ్ళకుండానే ఆ తండ్రి ఇక్కడే మనకు దర్శనం ఇచ్చిండంటే ఏదో మంచి జరగబోతుందన్నట్టే. ఈ రోజంతా హ్యాపీగా ఉంటారు మీరు, అనుకున్న పనులు కూడా సక్సెస్ అవుతాయి. ఒక్కసారి ఆ అభిషేకం చూసి మనసులో ఏదైనా కోరికుంటే గణనాథ మాకు ఈ కోరిక ఉందని మొక్కుకొని ఆ తండ్రికి చెప్పి మీరు బయటికి వెళ్తే అన్ని విధాల మంచిగా జరుగుతుంది. ఆయనకు అభిషేకం జరిగేటప్పుడు మనం ఎదురు నిలబడితే ఆయన సూపంతా మన మీదనే ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి భక్తులారా, దయచేసి. మంచి జరగాలంటే ఒక్క 5 నిమిషాల తండ్రి దగ్గర నిలబడితే అన్ని విధాల మంచిగా జరుగుతుంది. గణనాథుని నమ్ముకొని మన ఇంట్లో పూజ చేసుకుంటే అన్నీ సక్సెస్ అవుతాయి. మనం ఇంట్లో ఏ పని చేయాలన్నా ఫస్ట్ అయితే ఏ పూజ చేయాలన్నా, ఇల్లు పని చేయాలన్నా, మనం పెళ్ళిళ్ళు చేయాలన్నా ఖచ్చితంగా గణనాథుని ఫస్ట్ పూజ చేశాకనే అన్ని పూజలు చేస్తాం, అన్నిటినీ ముందుకు నడిపిస్తాం. అంటే గణనాథుడు అంత శక్తిమంతుడు అని ఆలోచించండి ఒక్కసారి. మహా అద్భుతం గణనాథుడు అంటే. ఆ తండ్రికి అభిషేకం చేస్తుంటే చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడో. ఇంతకు మించి ఏం కావాలి భక్తులారా జీవితంలో. ఒక్క 5 నిమిషాలు ఆయన కోసం నిలబడండి, నిలబడి దర్శనం చేసుకోండి. ఏదైనా సరే ఖచ్చితంగా మీ జీవితంలో జరిగేటి ఇవన్నీ మంచి పనులే జరుగుతాయి. మహా అద్భుతం గణనాథుని దర్శనం. ఎందుకంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి ఉదయం లేవగానే స్నానం చేసి గుళ్ళోకి వెళ్ళి గణనాథునికి నమస్కరించుకొని బయటికి వెళ్తే ఆ పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మనకి ఏ ఆపద రాకుండా తండ్రి తోడుగా ఉంటాడు. కానీ ఇప్పుడు ఇంత అద్భుతంగా చూశాక గణనాథుడు మనల్ని అస్సలు వదిలిపెట్టాడు. చూసిన వారి జన్మ ధన్యం, అనుకున్న పని సక్సెస్ అవుతాయి. అన్ని విధాల మనో కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి భక్తులారా. ఇంత అద్భుతం చూసిన వారికి ఆ గణనాథుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. పాలతో అభిషేకం అయింది, ఇప్పుడు పెరుగుతో అభిషేకం చేస్తున్నారు చూడండి. పెరుగుతో అభిషేకం చేసినప్పుడు ఆ తండ్రిని చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తాడంటే చూడడానికైతే ఈ రెండు కళ్ళు చాలా ఏమో నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత తేనెతో కూడా తండ్రిని అభిషేకం చేస్తారు. అసలు అద్భుతంగా ఎన్నో రకాల మనం కామనే కదా అందరికీ అభిషేకం చేయడం అంటే ఇలా చేయాలి ఇలా చేయాలని అనుకుంటారు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఒకలాగా చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం పాలు, పెరుగు, తేనెతో మాత్రమే చేస్తారు. చేసి ఆ తండ్రికి గంగమ్మను పోసి ఆ అభిషేకం అయిపోయాక పూలతో అలంకరిస్తారు. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా భక్తులారా. చూడండి ఒక్కసారి దయచేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే డైరెక్ట్ ఆ తండ్రి మనకు దర్శనం ఇస్తాడు. దర్శనం చేసుకొని జీవితంలో ఏదైనా మనో కోరికలు ఉంటే ఆ తండ్రి చెప్పుకొని ఖచ్చితంగా నెరవేరుతాయి. చూసిన వారి జన్మధన్యం, అనుకున్న పని సక్సెస్ అయ్యి ఆ తండ్రి తోడుగా ఉంటాడు. ఇంత అద్భుతం చూసిన వారు ఒక్కసారి జై గణేష్ మహారాజ్ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి భక్తులారా. షేర్ చేస్తే 10 మంది చూస్తారు. ఆ 10 మంది కూడా ఈ వీడియో పెట్టినందుకు చాలా సంతోషపడి ఇంత అద్భుతమైన వీడియోని మాకు చూపించారు కదా అని వాళ్ళు దీవెనలు ఇస్తారు. అందరికీ ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళందరికీ పుణ్యం వస్తుంది. అనుకున్న ఆ తండ్రి గణనాథుడు తోడుగా ఉంటాడు ఎప్పుడైనా సరే. మహా అద్భుతం అనిపిస్తుందా లేదా? తేనెతో అభిషేకం జరుగుతుంది కాబట్టి ఒక్కసారి నిలబడి చూడండి.
ఆ తండ్రి దగ్గర కోరుకునేది ఏం లేదు, అందరు బాగుండాలి, అందరు సంతోషంగా బతకాలని ఒక కోరిక తప్ప ఏం లేదు. మనం ఎదుటి వాళ్ళ మంచి కోరుకుంటే ఖచ్చితంగా దేవుడు మనకు మంచి చేస్తాడు. మనం ఎప్పుడైనా సరే అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆ తండ్రి దగ్గర ప్రతిసారి మొక్కండి. ఖచ్చితంగా అంతకంటే 100 రేట్లు మంచిగా ఉండేలా దీవిస్తాడు ఆ తండ్రి. మనం వినాయకుని దగ్గరని కాదు, ఏ దేవుని దగ్గర కన్నా వెళ్ళు, ఖచ్చితంగా అందరూ బాగుండాలి తండ్రి, అందులో మనం ఉండాలి అని మొక్కితే ఖచ్చితంగా అంతకంటే 100 రేట్ల జీవితాన్ని ఇస్తాడు, హ్యాపీగా వస్తాడు. అదే కదా ఆ దేవుళ్ళు మనకు వరంగా ఇచ్చింది. అంత మనమే కావాలి, మనకే కావాలని ఎప్పుడు కోరుకోకూడదు. అందరూ బాగుంటే అందులో మనం ఉంటే చాలు అనుకుంటే చాలు, జీవితంలో అన్ని విధాలు మంచిగా జరుగుతుంది. అద్భుతంగా తండ్రికి చూడండి, చక్కెరతో చేస్తున్నారు ఇప్పుడు అభిషేకం. చూశారు కదా, చక్కెరతో అభిషేకం అయినాక కూడా తండ్రికి ఇంకా చూడండి ఒక్కసారి అది చూడండి. కష్టం అనుకోకుండా 5 నిమిషాలు నిలబడండి, ఏం కాదు. ఎన్ని పనులున్నా ఆ పనులు ఖచ్చితంగా ఆగిపోయి మళ్ళీ మీకు పనులు సక్సెస్ అయ్యేలా వస్తాయి ఆడ. ఎందుకంటే గణనాథుడు తోడుగా ఉంటాడు కదా. గంధంతో అభిషేకం ఇప్పుడు గంధంతో అభిషేకం అయిపోయాక తండ్రిని అలంకరిస్తారు గంగతో అభిషేకం చేసి. ఆహా, ఏం చూడడానికి అయితే ఈ కళ్ళు సరిపోవు, చూసిన వారి జన్మ ధన్యం. ఆ తండ్రికి ఇంత మంచి అభిషేకం చూపిస్తున్నాడు మనకు. అంటే మనం అభిషేకం చూస్తున్నాం అంటే మన అనుమతితో కాదు, గణనాథుని ఆయన మన మీద ప్రేమ ఉంది కాబట్టే ఇంత అద్భుతంగా మనకు దర్శనం ఇచ్చిండు. చూసిన వారికైతే ఖచ్చితంగా గణనాథుడు ఎప్పుడు తోడుగా ఉండి ఏ కష్టం రాకుండా కాపాడి జీవితంలో అనుకున్న పని సక్సెస్ చేసి మనో కోరికలు నెరవేర్చి ఆ తండ్రి అద్భుతంగా ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఇంకా చూడండి ఎంత అద్భుతం అనిపిస్తున్నారు చూసారా. అసలు ఆ తండ్రిని చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుంది కదా. ఇది అద్భుతం. ఖచ్చితంగా ఎవరైతే చూస్తారో ఈ వీడియో మీ దగ్గరికి వచ్చిందంటే మనసులో ఒక కోరిక కోరుకొని ఆ కోరిక తండ్రికి చెప్పుకున్నారంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ వీడియో మీ దగ్గరికి వస్తే వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి, మీకు మంచి జరుగుతుంది. ఆ గణనాథుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ప్రతి వారు చల్లగా ఉండాలని.